నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రల్లో భాగంగా ఈరోజు మనం మహాయోగిని శేషమాంబ గారి గురించి తెలుసుకుందాం. జీవితమంతా బ్రహ్మచారిణిగా గడిపి అచంచల వేదాంతమును భక్తులకు ప్రబోధించిన మహాయోగిని శేషమాంబ గారు సుమారుగా క్రీస్తు శకం 1760 ప్రాంతంలో ప్రకాశం జిల్లా ఏల్పూరు గ్రామంలో శ్రీ పరశురామ కోటయ్య సోమయాజులు సుబ్బమ్మ అనే బ్రాహ్మణ దంపతులకు నాల్గవ సంతానంగా శేషమాంబ జన్మించింది. నాగదేవతారాధన వల్ల కలగటం వలన తల్లిదండ్రులు ఆమెకు శేషమ్మ అని, ఆమె చెల్లెలికి నాగమ్మ అని పేర్లు పెట్టారు. శేషమాంబ జాతకరీత్యా సన్యాసిని అవుతుందని గ్రహించిన తండ్రి కలవరపడి ఆమెకు అక్షరాభ్యాసం చేయగా పలక మీద తానే ఓం అని రాసింది. భక్తి వేదాంతాలపై మనస్సు లగ్నం చేయటం మొదలుపెట్టింది. కానీ సామాన్య విషయాలపై శ్రద్ధ తక్కువగా ఉండేది. వివాహం చేస్తే సరిగ్గా అవుతుందని ప్రయత్నం చేయగా వివాహ ముహూర్తం సమీపిస్తుండగా రావలసిన పెళ్లి కుమారుడు పాము కరచి మరణించినాడని తెలిసినా శేషమాంబ వైరాగ్యభావంతో ఉంది. రెండవ కూతురికి వివాహం చేస్తే ఆమె పిల్లా పాపలతో హాయిగా ఉంది. తండ్రి పౌరోహిత్యం చేసుకుంటూ జీవించేవాడు. అన్నదమ్ములు కూడా భాషా పండితులుగా, ఆయుర్వేద వైద్యులుగా జీవించసాగారు. తండ్రి గుళ్ళో పురాణం చెబుతూ ఉంటే విని పురాణం చెప్పటం, భజనల్లో పాల్గొనటం చేస్తూ జీవితం గడపసాగింది శేషమాంబ. రెండవ అన్నగారైన సీతారామస్వాముల గారి దగ్గర పరిపూర్ణ దీక్ష బోధన చేసే అధికారాన్ని పొందింది. తల్లిదండ్రుల మరణానంతరం అన్నదమ్ములతో ఎర్రగొండపాలెంలో సద్గ్రంథ పఠనాలలో తాను తీసుకున్న దీక్షా సాధన చేస్తూ ఉండేది శేషమాంబ. అన్నగారైనటువంటి గురువుగారు సీతారామయ్య శేషమాంబ వేదాంత ధోరణిని గమనించి భ్రాంతిరహితాచల పరిపూర్ణ యోగం బోధించారు. 19వ శతాబ్దంలో కాషాయ బట్టలు కట్టుకుని గుర్రం స్వారీ చేస్తూ తత్వప్రచారం చేసిన ఏకైక యోగిని శేషమాంబ. ఆంధ్రదేశమంతా తిరుగుతూ మెదక్ జిల్లా కొండదేవునిగుడి శివాలయం చేరగా చాలామంది అభిమానులు ఆమెను సత్కరించారు. నిజాం సైన్యం వారు బీదర్కు, హైదరాబాదుకు తిరుగుతూ ఉండేవారు. వారు శేషమ్మను చెరపట్టదలచి ప్రయత్నం చేయగా ఆమె కొండబొరియలో దాక్కుంది. అంతవరకు భజన చేస్తున్న శేషమ్మ కనిపించలేదని అందరూ అనుకున్నారు. గుహ బయట పెద్ద బండరాళ్లను ఆమె అడ్డంగా ఉంచింది. అందరికీ ఏమైందో అర్థం కాలేదు. మిగిలిన వారిని సైనికులు హింసించి కొట్టినా వారెవరూ ఏమీ చెప్పలేకపోయారు. ఈ హింసాకాండ చేసిన సైనికాధికారి ఉద్యోగం పోయింది. 3 రోజుల తర్వాత తనకు తానే భజన చేసుకుంటూ బొరియలోంచి బయటకు వచ్చింది శేషమాంబ.
ఈ సంగతి తెలిసిన ఊరిలోని జనమంతా ఆమె మహిమ తెలుసుకుని ఆశ్చర్యపోయారు. శేష జీవితమంతా తత్వప్రచారానికి అంకితమైన శేషమాంబ గురించి చుట్టుపక్కల గ్రామాల వారందరికీ తెలిసింది. మెదక్ జిల్లా సదాశివపేట దగ్గర ఎనికేపల్లి గ్రామానికి శంకరాచార్యులు వారు వచ్చారు. శేషమాంబ శంకరాచార్యుల్ని చూడటానికి తన శిష్యులతో కలిసి వెళ్ళింది. తత్వప్రచారం చేస్తున్న సన్యాసినికి కేశాలంకరణ ఎందుకని స్వామి ఆక్షేపించారు. ఆమె బాధపడి బలవంతంగా జుట్టు పీక్కుంది. భరించరాని బాధతో తన ఊరికి చేరింది. కానీ వెళ్లే ముందు స్వామిని నాకు మళ్లీ జుట్టు రాకుండా మీరు చేయగలరా అని ప్రశ్నించింది. శేషమ్మను అవమానం పాలు చేయటం వలన శంకరాచార్యుల వారికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. ఆ ఊరి వారందరూ శేషమ్మ మహిమల్ని చెప్పి మందులకు నయం కాదని, ఆమె అనుగ్రహం ఉంటే గాని తిరిగి ఆరోగ్యం సరికాదని చెప్పడం వలన ఆమెను రప్పించి ఆమె రాసిన తత్వార్థం వినిపించి తీర్థమిప్పించారు. శంకరాచార్యుల వారి ఆరోగ్యం బాగుపడటం వలన శేషమ్మని వేదాంత ప్రచారానికి అర్హులని చెప్పారు. తర్వాత ఆమె జుట్టు ముడవలేదు. శేషమాంబ కొందరు శిష్యుల్ని తయారు చేసి వారికి బోధాధికారం ఇచ్చింది. మనుదేవుని పల్లెలో చంద్రమాంబ వారికి అచల మతబోధ సర్వధర్మములు బోధించింది. శేష జీవితం సదాశివపేట శంకరమఠంలో భజనలు తత్వబోధనలు చేస్తూ గడిపింది శేషమాంబ. ఈమె బ్రహ్మైక్యబోధ అనే ద్విపదను కావ్య పండిత పామరులకు అర్థమయ్యే భాషలో రెండు భాగాలుగా రచించింది. కీర్తనలు, తత్వాలు, మేలుకొలుపులు, మంగళహారతులు భక్తులు ఈ రోజుకీ పాడుకుంటూ ఉంటారు. అంత్యకాలం సమీపించిందని అర్థం చేసుకున్న ఆమె గురువులు పిలుస్తున్నట్టు తెలుసుకుంది. తన చెంతకు రమ్మనినా చింతబాపెనుగదవే ఈ గుర్తె విదేశ శరమని ఏటి తెర దాటించెనే అని మండపంలో ఒరిగిపోయింది. క్రీస్తు శకం 1888వ సంవత్సరంలో సెప్టెంబరు 8వ తేదీన శేషమాంబ శిష్యులు భక్తులు ఆమె కోరిక మేరకు శంకరమఠం దక్షిణ ప్రాకారం బయట పార్థివ శరీరాన్ని సమాధి చేశారు. దానిపై శ్రీచక్రాలున్న ఎర్ర పలుగురాయి మూతవేశారు. తర్వాత మందిర నిర్మాణం జరిగింది. ఏటేటా భాద్రపద శుద్ధ తదియనాడు ఆరాధన జరుగుతుంది. శేషమాంబ కీర్తనల్లో వేదాంత సారమంతా ఇమిడి ఉంది. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన మహాయోగిని శేషమాంబ చరిత్ర 2016 సెప్టెంబర్ నెల నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.